ఆరాధ్య అక్షయ్ ఇంటికి వచ్చిన తర్వాత తనకి చాలా బాగా జ్వరం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య నిద్రలో అమ్మా అమ్మా అని చెప్పేసి అయితే కలవరిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్యాని ఎత్తుకుని బయటికి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పార్వతి మాత్రం, అరే అక్షయ్ ఏం చేస్తున్నావు నువ్వు, దానికి బాగా జ్వరంగా ఉంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఆరాధ్యాని ఎత్తుకొని మరీ అవని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్యాని అవని దగ్గర దింపేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని మాత్రం, ఏంటి ఆరాధ్య ఒళ్ళు బాగా వేడిగా కాలిపోతుంది, జ్వరం వచ్చిందా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం అక్షయ్ వైపు చూసి, నాన్న నువ్వు కూడా ఇక్కడే ఉండొచ్చు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, నువ్వు మీ అమ్మని కలవరించావు కాబట్టి, మీ అమ్మను కోరావు కాబట్టి నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను, ఇక నేను వెళ్తాను అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం, అదేంట్రా నువ్వు ఆరాధ్య ఎక్కడ ఉన్నప్పుడు నిన్ను కలవరిస్తుంది, అక్కడ ఉన్నప్పుడు అవనీని కలవరిస్తుంది, అలా ఎందుకు చెప్పు, ఆరాధ్యాన్ని బాధ పెట్టడం, ఆరాధ్య ఆరోగ్యంతో ఆడుకోవటం, అందుకే నువ్వు మీ ఇద్దరు కలిసి ఉంటే చాలా బాగుంటుంది కదరా అక్షయ్, ఇద్దరు కలిసిపోవచ్చు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం చాలా కోపంగా ఇంటికైతే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ వైపు చూసి చాలా కోపంగా, రే కమల్ ఎంత పని చేసావురా నువ్వు అని చెప్పేసి అయితే కమల్ దగ్గరకు వచ్చి తన చొక్కానైతే పట్టుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కమల్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, నువ్వు ఇంత పెద్ద తప్పు చేస్తావని నేను అస్సలు ఊహించలేదురా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కమల్ని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు.